హాయ్ ఎవ్రీవన్, సింపుల్ మెథడ్లో టేస్టీ హెల్దీ రెసిపీ చెప్తున్నాను. ఈ రెసిపీలో సైడ్ డిష్ ఏం అవసరం లేదండి, ఇలానే చేయొచ్చు. రెసిపీకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్: 1 గ్లాస్ మినపగుండ్లు తీసుకోవాలి. మినపప్పు కూడా వాడవచ్చండి, నేను మినపగుండ్లు మాత్రమే తీసుకుంటున్నాను. గ్లాస్తో అయితే మినపగుండ్లు తీసుకున్నాము, అదే గ్లాసు హాఫ్ రైస్ తీసుకోవాలి. ఇవి రెండు వాటర్ పోసుకొని నానపెట్టుకో మినిమం 8 అవర్స్ సోక్ చేసుకోవాలి. చూడండి, 8 అవర్స్ తర్వాత ఇలా తయారయ్యింది. వీటిని మిక్సీ పట్టుకుందాం. దోశ బ్యాటర్ కాకుండా ఇడ్లీ బ్యాటర్ లాగా మిక్సీ పట్టుకోవాలి. కొంచెమే వాటర్ తీసుకోనండి. చూడండి, ఈ విధంగా మిక్సీ పట్టుకుంటే సరిపోయిద్ది. సాఫ్ట్గా తిక్కుగా ఉండాలండి పిండి. ఈ రెసిపీ ఫస్ట్ టైం ట్రై చేసిన వాళ్ళు ముందుగా వాటర్ తీసుకోవద్దండి. వేరే బౌల్లో వేసేసుకుందాం. కొంచెం సాల్ట్, ఏ గ్లాస్తో మనము గ్లాస్తో బియ్యము మినపగుండ్లు తీసుకున్నామో అదే గ్లాస్తో షుగర్ తీసుకోవాలండి. ఈ షుగర్ ప్లేస్లో బెల్లం కూడా వాడుకోవచ్చండి. టేస్ట్కి సరిపడా షుగర్ తీసుకోవాలి. ఈ పిండి షుగరు కలిసేలాగా కలుపుకోవాలి. ఈ మినప రొట్టె చేసుకోవటానికి ఒక ప్యాన్ తీసుకోవాలి. ప్యాన్ తీసుకొని ఆయిల్ అప్లై చేసుకోవాలి. ఆప్షన్లు అండి, ఆయిల్ కానీ గీ కానీ ఏదైనా తీసుకోవచ్చు. చూపించేలాగే ప్యాన్ తీసుకోవాలండి. వెడల్పుగా ఉన్న ప్యాన్ తీసుకోవాలి. ఆయిల్ మొత్తం స్ప్రెడ్ చేసుకోవాలి, సైడ్ కూడా స్ప్రెడ్ చేసుకోవాలి. ప్యాన్ ఆయిల్ హీట్ అయ్యాక ఈ బ్యాటర్ని వేసేసుకుందాం. వీడియోలో చూపించినట్లుగానే వేసుకొని స్ప్రెడ్ చేసుకోవాలి. మూత పెట్టేసుకొని మినిమం అరగంట ఉడికించుకోవాలండి. ఈ రొట్టెని మనం మందంగా వేసుకున్నాం కాబట్టి అంటే సిమ్లో పెట్టి ఉడికించుకోండి. మధ్యలో ఇలా ఓపెన్ చేసి చూసుకుంటూ ఉన్నానండి. అడుగంటకుండా చేసుకుంటూ ఉండాలి. చూడండి, అరగంట తర్వాత అడుగున ఉడికిపోయిందండి. ఈ దోశని టర్న్ చేసుకోవాలి. అంటే సిమ్లో నుంచి దోశని వీడియోలో చూపించినట్లు టర్న్ చేసుకోవాలి. చూడండి, ఇలా ఉడికితే సరిపోయిద్ది. టర్న్ చేసుకోవటం వల్ల టూ సైడ్ ఇలా కుక్ అయ్యిద్ది. చూడండి, ఉడికిపోయింది. ప్యాన్ నుంచి సపరేట్ చేసి సర్వింగ్ బౌల్లో వేసుకుందాం. నైఫ్తో కానీ పిజ్జా కట్టర్తో కానీ కట్ చేసుకోవాలి. చూడండి, ఇలా కట్ చేసుకోవాలి. కట్ చేసే విధానంలోనే ఉంటుందండి, చూడంగానే తినాలనిపించేసిద్ది. మన రెసిపీ రెడీ, టేస్టీ అని హెల్దీ అని రెసిపీ రెడీ అయింది. For watching.